భారత్ పాకిస్తాన్ యుద్ధం ప్రారంభమైంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాకిస్తాన్లోని లాహోర్, సియాల్కోట్, పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ నగరాలపై అటాక్ ప్రారంభించింది. అక్కడి పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లను ధ్వంసం చేస్తోంది. మరోవైపు పాకిస్తాన్ జమ్మూపై హమాస్ తరహా డ్రోన్ దాడులకు పాల్పడుతోంది. అయితే భారత వాయుసేన పాక్ ప్రయోగించిన దాదాపు 8 క్షిపణులు, డ్రోన్లను కూల్చివేసింది. భారత్ దెబ్బకు పాకిస్తాన్లోని ఇస్లామాబాద్, లాహోర్ ప్రాంతాలలో భారీ పేలుళ్లు జరిగాయి. అటు పాక్ ప్రధాని షరీఫ్ ఇంటికి సమీపంలోనే భారీ పేలుడు సంభవించింది. ఆయన ఇంటికి 10 కిలోమీటర్ల పరిధిలోనే ఈ సంఘటన జరిగింది. భారత ఆర్మీ భీకర దాడులకు పాకిస్తాన్ ఆర్మీ చేతులెత్తేసింది. భారత్ దాడిని తట్టుకోలేని చాలా మంది ఆ దేశ అధికారులు దేశం వదిలి పారిపోతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ బహ్రెయిన్ పారిపోతున్నట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు ప్రముఖ ఆర్మీ అధికారులు కూడా ప్రత్యేక విమానంలో వెళ్తున్నట్లు ప్రాథమిక సమాచారం అందుతోంది. వీళ్లంతా లాహోర్లోని స్పెషల్ ఫ్లైట్లో వెళ్తున్నట్టు సమాచారం. దీనిపై మరికొద్ది సేపట్లో అధికారిక ప్రకటన రానుంది. ఇక కశ్మీర్లోని పాకిస్తాన్ 8 మిసైల్స్, 10 డ్రోన్లతో దాడులకు పాల్పడింది. ఒక F-16, 2 F-17 fighter జెట్లను కూడా ప్రయోగించింది. వెంటనే అప్రమత్తమైన ఇండియన్ ఆర్మీ మిసైల్స్, డ్రోన్లను కూల్చివేసింది. అలాగే F-16, 2 F-17 యుద్ధ విమానాలకు కూడా నేలమట్టం చేసింది. Jammu civil airport, Samba, RS Pura, Arnia ప్రాంతాల్లో 8 మిసైల్స్, డ్రోన్లతో దాడులకు పాకిస్తాన్ యత్నించింది. వెంటనే భారత ఆర్మీ S-400 Akash air సిస్టమ్స్తో ఈ మిసైల్స్, డ్రోన్లను సమర్థవంతంగా కూల్చివేసింది.